శారీలో ఉన్న ఎగ్జాక్ట్ కలర్ కానీ డిజైన్ కానీ కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా పీకాక్ కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి లుక్ కూడా చూపిస్తాను. మంచి red with black colour combination లో విత్ చిన్న చిన్న జరీ చెక్స్ అండి. పైన కింద కూడా టూ సైడ్స్ కూడా మీకు జరీ జకాట్ బోర్డర్స్ వస్తాయి. చినాన్ విత్ జార్జెట్ కాంబినేషన్ లో ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ట్రెడిషనల్ శారీస్ అంటారు కదా, సేమ్ అదే డిజైన్ కాన్సెప్ట్ ని ఈ శారీస్ తో అయితే హైలైట్ చేశారు. మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట, జంగల్ థీమ్ లో ప్రింట్ అయితే. శారీ మొత్తం కూడా చిన్న చిన్న జరీ బుటాస్ అయితే ఉంటాయి. శారీ అంతా కూడా మీకు డబల్ జరీ వీవింగ్ తో ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేసి అండ్ మనకి శారీలో ఉన్న బుట్టా కూడా ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో అది కూడా డ్యూయల్ జరీ కాంబినేషన్ తో ఉంటుంది. అండ్ మనకి శారీలో మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో ఇది మనకి జరీ కాంబినేషన్ లో డీర్ తోటి శారీ మొత్తం చిన్న చిన్న గోల్డెన్ జరీ బూటీస్ అయితే వస్తాయండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి బెస్ట్ అంటే బెస్ట్ షాప్ దగ్గర నుంచి మీకు శారీస్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నా అండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నమాట. మీకు premium varieties, Banaras, high fancy, daily wear అన్ని రకాలు దొరికిపోతాయి. గద్వాల్ పట్టు, వెంకటగిరి, కళాంజలి పట్టు, ఉప్పాడ పట్టు ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్ లో. మీకు సింగిల్ శారీ కావాలి అనుకున్నా, హోల్సేల్ గా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి సెట్ వైస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా డైరెక్ట్ గా మీరు షాప్ కి వచ్చి తీసుకున్నామన్నా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ లో మీకు డెలివరీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను వీడియోలో ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే సింగిల్ అవైలబుల్ ఉంది, హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి. సో బిజినెస్ చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి నేనైతే ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ మీకు స్టార్టింగ్ 150-300 రూపీస్ నుంచి శారీస్ అయితే ఉంటాయండి, డైలీ వేర్ లో ఉంటాయన్నమాట. అప్ టు 5-6 thousand, 7-8 thousand వరకు కూడా శారీస్ అయితే ఉంటాయి. అండ్ ఇన్ని చెప్తున్నాం, షాప్ నేమ్ మెన్షన్ చేయట్లేదు అనుకుంటారా? అంజలి శారీస్ అండి, మనకి దిల్సుఖ్ నగర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. నియర్ బై మెట్రో స్టేషన్ పక్కనేనండి. పిల్లర్ నెంబర్ కూడా వచ్చేసరికి 1536 అనమాట. మీకు 50 to 100 meters distance లోనే ఉంటదండి మెట్రో స్టేషన్ దగ్గర నుంచి. సో మీకు ఏంటంటే కలెక్షన్స్ కూడా చూసినా కదా, మీకు డైలీ వేర్లో అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. జస్ట్ అంటే మీకు ప్రీమియం కలెక్షన్స్ అండి అన్ని. మీకు క్యాటలాగ్స్ లో ఇవే ఐటమ్స్ 550 రేంజ్ అట్లా ఉంటాయి. వీళ్ళ దగ్గర అయితే 300 రేంజ్ ఇచ్చి స్టార్ట్ అయిపోతాయి. చాలా కలర్స్, డిజైన్స్, వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇవి అందరికీ తెలిసిందే కాబట్టి నేనైతే వీడియోలో షో చేయట్లేదు. మీకు దసరా ఫెస్టివల్ కాబట్టి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్, బెనారస్ ఐటమ్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఫస్ట్ వచ్చేసరికి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ లో చూపిస్తున్నా అండి. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ట్రెండీ అవుతున్న కలెక్షన్స్ ఇవే కదా. ఇది కూడా మీకు ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి. మీకు బయట మార్కెట్ లో సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా దొరుకుతున్నాయి. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ. పళ్ళు కూడా చూసుకుంటే డిఫరెంట్ కాంబినేషన్ లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి ఈ విధంగా. అండ్ మనకి హ్యాండ్స్ మొత్తం కూడా మీ అందరికీ తెలిసిందే కదా, చిన్న 1 ఇంచ్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి శారీలో ఉన్న ప్రింట్ కానీ డిజైన్ కానీ అంతా కూడా డిఫరెంట్ ఉంటుందండి. ఒక్కసారి చూడొచ్చు, శారీలో ఉన్న ఎగ్జాక్ట్ కలర్ కానీ డిజైన్ కానీ కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది. సేమ్ ఇదే డిజైన్లో మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళు సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకా మీకు వేరియేషన్ కూడా చూడొచ్చండి. మీకు ఇదొక డిజైన్ ఉంటుంది అండ్ నెక్స్ట్ ఇదొక డిజైన్, అంటే మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మీకు ఏంటంటే కలంకారీ డిజైన్స్ కూడా అడుగుతుంటారు చాలా మంది. సో కలంకారీలో కూడా చూడండి, ఇట్లా కలంకారీలో కూడా చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి అన్నమాట మీకు ప్యూర్ మహేశ్వరి సిల్క్స్లోనే. అండ్ బిగ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఇట్లా పీకాక్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా మీకు వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా ఉంటాయండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. అంటే సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ అడుగుతుంటారు కదా, సో ఇట్లా మీకు సింగిల్ కలర్లో కావాలి అనుకున్నా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కావాలి అనుకున్నా, మీకు ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్లో ఏది కలర్ నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసి మీకు సింగిల్ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు సెట్ వైజ్ కావాలి అనుకున్నా కూడా మీరు వాట్సాప్లో ఉన్న నెంబర్కి హాయ్ పెట్టి మీరు ప్రైజింగ్ డీటెయిల్స్ అడిగితే షేర్ చేస్తారండి. మీరు హ్యాపీగా ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే అండి, మనకి మంగళగిరిలోనే కొంచెం ఏంటంటే క్లాసీగా ఉండాలి, అఫీషియల్గా లుక్ ఉండాలి అనుకునే వాళ్ళు డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇదంతా కూడా మీకు న్యూ కాన్సెప్ట్లో ఉంటుందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కంప్లీట్గా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి లుక్ కూడా చూపిస్తాను. మంచి రెడ్ విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో మనకి డిఫరెంట్ ఆఫ్ అంటే మనకి కౌ ప్రింట్ ఉన్నాయి, కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి. టూ సైడ్స్ కూడా మనకి గ్యాప్ బై గ్యాప్ చిన్న చిన్న జెరీ లైన్స్ అయితే వస్తుంది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే చెప్పవసరం లేదు, చాలా సాఫ్ట్ ఉన్నాయండి మంగళగిరి సిల్క్. ఇందులో మీకు నేను కలర్స్ కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చండి. మంచి ఎల్లో ఉంది, పీకాక్ గ్రీన్ ఉంది, అండ్ అలాగే మనకి pink colour and blue colour. Totally 5 to 6 colour combination వస్తుంది. మీకు సింగిల్ పీస్ కావాలి అనుకున్నా, సెట్ వైస్ కావాలనుకున్నా, ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది కంప్లీట్గా మీకు మ్యాష్ మెలో కాన్సెప్ట్లో వస్తుంది విత్ చిన్న చిన్న జెరీ చెక్స్ అండి. పైన కింద కూడా మీకు గ్యాప్ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. టూ సైడ్స్ కూడా గ్యాప్ బోర్డర్స్ వస్తాయి. అండ్ పళ్ళు కూడా డిఫరెంట్ పళ్ళు ఉంటుంది మొత్తము. బ్లౌజ్ చూసుకుంటే ఇంకా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. చిన్న జెరీ చెక్స్ అనేది మీకు ఇక్కడ బ్లౌజ్లో బాగా తెలుస్తుంది, డిజైన్ అయితే చూడొచ్చు. అండ్ శారీ కూడా మొత్తం ఎగ్జాక్ట్లీ కలర్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అనేసి ఇక్కడ మీరు సెలెక్ట్ అయితే అంటే మీకు ఐడియా కోసం ఇక్కడ మేము ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. సో ఇక్కడ మీకు క్లియర్లీ తెలుస్తుందండి ఎంత పర్ఫెక్షన్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చూడొచ్చు. ఎంత బాగున్నాయి చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్, వెరైటీస్. ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా డిజైన్స్ కావాలంటే చాలా ఉంటాయండి. జస్ట్ నేను వీడియోలో వన్ డిజైన్ అయితే షో చేసినాను. అండ్ మీకు ప్రైస్ కావాలనుకున్నా జస్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది కూడా ఏంటంటే జార్జెట్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. మీకు కొంచెం సెమీ పార్టీవేర్ కలెక్షన్ అండి ఇదైతే మాత్రం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి శారీ ఓపెన్ చేయగానే బ్లౌజ్ కనిపించింది. బ్లౌజ్లో అంతా ఇట్లా రౌండ్స్ లాగా ఇట్లా మీకు సర్కిల్స్ అయితే ఉన్నాయి. అండ్ పళ్ళు పార్ట్ అండి ఇది వచ్చేసరికి ఇట్లా మీకు కొంచెం పీకాక్స్ లాగా అట్లా ప్రింటెడ్ వస్తుంది. శారీ మొత్తం అయితే ఓవరాల్ లుక్ చూసుకుంటే సెల్ఫ్ కాంబినేషన్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మీకు జరీ జకార్డ్ బోర్డర్స్ వస్తాయి. అండ్ ఈ పీకాక్ ప్రింట్స్ మీద మనకి జరీ అండి, golden zari plus sari colour తోటి సెల్ఫ్ కాంబినేషన్లో మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అనేవి ఉంటాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చేసారు. అండ్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒక్కసారి వాట్సాప్ వీడియో కాల్ సపోర్ట్ కూడా అయితే తీసుకోవచ్చు అండి. సో చూసారు కదా, ఇంకా ఇట్లా మీకు డైలీ వేర్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో చాలా ఉన్నాయి. బెనారస్ చూసే ముందు ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయండి, అంటే మనకి ఫ్యాన్సీలో హై ఫ్యాన్సీగా. సో అందులో కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. మొత్తం పళ్ళులో ఏంటంటే ఫ్లవర్ డిజైన్ ప్రింట్తో పాటు మనకి ఎలిఫెంట్ ప్రింట్ కూడా వస్తుంది. పళ్ళుకి టజల్స్ ఉంటాయి. బ్లౌజ్ చూసుకున్నా ఇంకా కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉండి మనకి హ్యాండ్స్కి కూడా టూ సైడ్స్ అనేది బోర్డర్స్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకి చినాన్ ఉంటది కదా, చినాన్ విత్ జార్జెట్ కాంబినేషన్ లో ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా మీకు జరీ బోర్డర్స్ అయితే వస్తాయి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. జస్ట్ మీకు ఐడియా కోసం వన్ శారీ అయితే చూపిస్తున్నాను. అండ్ ఈ డిజైన్ కూడా చూడొచ్చు, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం ఎంత డిఫరెంట్ ఉన్నాయో డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ మనకి ఏంటంటే నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా, ప్రతి దాంట్లో డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయని. కలంకారీ పళ్ళు కానీ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఏంటంటే స్పెషల్ డస్టీ రేంజ్ అండి. ఇది ఒక కలర్ ఉంది అండ్ ఇది ఒక కలర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మనకి టిష్యూ అండి, టిష్యూ విత్ డిజిటల్ ప్రింట్ అన్నమాట. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఫ్యాన్సీ వెరైటీస్. ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్స్ ఐటమ్స్ అండి, అంటే సింగిల్ సింగిల్ డిజైన్స్ ఇట్లా వస్తుంటాయి. మొత్తం చూసారా, మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్ ఉంటాయి. బ్లౌజ్ అయితే మీకు వేరే డిఫరెంట్ ప్రింట్ అయితే ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా చూడండి, ట్రెడిషనల్ శారీస్ అంటారు కదా, సేమ్ అదే డిజైన్ కాన్సెప్ట్ని ఈ శారీస్తో అయితే హైలైట్ చేశారు. మొత్తం కూడా మీకు జంగిల్ థీమ్ కాన్సెప్ట్లో ఉంటుందండి, ఫారెస్ట్ దాంట్లో ప్రింట్ అన్నమాట, డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగున్నాయి. ఇందులో నేను మీకు ఫస్ట్లోనే చెప్పాను కదా, అన్నీ కూడా మీకు క్యాట్లాగ్ పీసెస్ అని, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయని చెప్పేసి ఇట్లా ఉంటాయి. కలర్స్ కానీ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ప్రైస్ కావాలనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీయండి, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే వస్తుంది. సో నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్స్. మీ అన్నీ కూడా మీకు ఏంటంటే టిష్యూ బేస్ విత్ క్రష్ అండి, light crush with digital print combination అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. అవి కూడా జస్ట్ శాంపిల్గా మీ ఐడియా కోసం చూపిస్తున్నాను కొన్ని డిజైన్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్ని. మొత్తం టిష్యూ అనగానే చాలా మంది స్టఫ్ మనకి స్టిఫ్గా ఉంటుంది, శారీ అయితే మనం క్యారీ ఆన్ చేయలేము అనుకుంటారు. అసలు ఎంత light weight and easy fall అయితే ఉన్నాయి. మొత్తం మీకు ఇట్లా జరీ లైన్స్ వచ్చేస్తాయి. టూ సైడ్స్ కూడా కాపర్ జరీ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందండి. మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట, జంగల్ థీమ్లో ప్రింట్ అయితే. బ్లౌజ్ అయితే కంప్లీట్గా మీకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో అన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ ఉంటాయి. మీకు ఇందులో నచ్చిన కలర్, నచ్చిన డిజైన్ అయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు. కానీ దానికి దీనికి ప్రైజింగ్ అయితే కొంచెం లిటిల్ బిట్ అయితే వేరియేషన్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ శారీ చూడండి. ఏంటంటే మనకి బెనారస్ ఐటమ్స్ ఇక్కడ నుంచి మీకు బెనారస్లో కూడా చాలామంది సింగిల్ యూనిఫామ్ కాంబినేషన్స్లో అడుగుతుంటారు. అంటే కోలాటాలకి, నవరాత్రికి ఇట్లా స్పెషల్ కలర్ కాంబినేషన్స్ అడుగుతారు కదా. మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో మీకు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ అండి. మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ మొత్తం కూడా చిన్న చిన్న జరీ బుటాస్ అయితే ఉంటాయి. అండ్ బ్లౌజ్ అయితే మనకి లైన్స్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. నేను చూపించిన దాంట్లో ఇదొక డిజైన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక డిజైన్ అండి. మనకి ఏంటంటే ప్యారెట్స్ ఉంటాయి అన్నమాట, బర్డ్స్ ఉంటాయి. ఇట్లా మనకి టూ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు బల్క్ క్వాంటిటీ బేస్ ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు చూసుకుంటే బెనారస్లోనే సో సెట్ వైజ్ ఐటమ్స్ కావాలి అనుకునే వాళ్ళకి బ్యూటిఫుల్ అండి. అంటే సెట్ వైజ్ ఇందులోనే మాకు సింగిల్ లేదా ఈ కలర్ నచ్చింది అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. ప్రీమియం అండి, ప్రీమియం బెనారస్ కలెక్షన్ అనమాట. సో ఇవన్నీ షోరూమ్స్లోకి వెళ్తే 5000 6000 ఉంటాయి. ఇక్కడ మీకు ఈజీగా అంటే 2000కి దొరికినా కూడా మీరు 3000 వరకు సేల్ చేసుకున్నా మీకు 60 to 70% margin అయితే ఉంటుంది. అండ్ పళ్ళు చూసారా, మీకు మొత్తం లావెండర్ షేడ్లో ఉంటుంది. శారీ అంతా కూడా పర్పుల్ కలర్లో రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. Premium raw mango collection. Two sides కూడా మనకి ఇట్లా స్కాలప్ జరీ బోర్డర్స్ అయితే వస్తాయి కట్ వర్క్తో. శారీ అంతా కూడా మీకు డబల్ జరీ వీవింగ్తో ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. కాంబినేషన్ మొత్తము ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా నేను కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను, మంచిగా డిఫరెంట్ ఉంటాయి. మనకి ఇప్పుడు ఇవే ట్రెండ్ అవుతున్నాయండి. శారీ ఏమో డార్క్ ఉంటుంది, బోర్డర్స్ ఏమో టూ సైడ్స్ కూడా లైట్ కలర్లో ఉంటాయి. సో ఈ విధంగా కలర్ కాంబినేషన్స్. ఇది కూడా చూడండి, మంచి డార్క్ బ్రిక్ కలర్కి మనకి లైట్ ప్యారెట్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. సో టోటల్గా 5 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ప్రైస్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ నెక్స్ట్ మీకు ఇంకొక డిఫరెంట్ డిజైన్ కూడా అయితే చూపిస్తున్నాను. ఇది కూడా వచ్చేసరికి మీకు ఇక్కడ చూడొచ్చండి. మీకు సెల్ఫ్ అంటే మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ చూపించాను కదా, సెల్ఫ్లో కూడా కావాలి అని చెప్పేసి చాలా మంది అడుగుతుంటారు. సో సెల్ఫ్ కాంబినేషన్స్లో కూడా ఇట్లా ఉంటుంది. ఇది కూడా ప్రీమియం బెనారస్లోనే. ఏంటంటే మనకి రిచ్ పళ్ళు, డ్యూయల్ జరీ కాంబినేషన్ ఉంటుంది. గోల్డెన్ అండ్ సిల్వర్ జరీతో రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అయితే వచ్చేస్తాయి. శారీకి మనకి బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా టూ సైడ్స్ మనకి ఈక్వల్ బోర్డర్స్ ఉంటాయి. అండ్ మనకి శారీలో ఉన్న బుట్టా కూడా ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో అది కూడా డ్యూయల్ జరీ కాంబినేషన్తో ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అయితే చూపిస్తున్నాను. మంచి డార్క్లో సెల్ఫ్ కలర్లో వచ్చేసాయండి మొత్తం. చూడండి ఎంత బాగున్నాయి. పర్పుల్, మెరూన్ ఉంది అండ్ మనకి లావెండర్ షేడ్ ఉంది.
అండ్ మనకి బ్లూ కూడా డిఫరెంట్ బ్లూస్ అన్నమాట. Peacock blue, Rama green, ఆనంద బ్లూ, పర్పుల్, ఇట్లా కంప్లీట్గా సెట్ వైస్ తీసుకున్న సెట్ వైస్ ఉంటుంది. సింగిల్ పీసెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. జస్ట్ నేను శాంపిల్స్గా చూపిస్తున్నానండి. మీకు ఇందులో ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు వెరైటీస్ అయితే చాలా ఉంటాయి, అన్ని వీడియోలో చేయలేం కాబట్టి జస్ట్ వన్ డిజైన్ మాత్రం మీకు శాంపిల్గా చూపిస్తాను. సో నెక్స్ట్ బెనారస్ ఐటమ్ అయితే చూసినా కదండి, అసలు కలర్ కాంబినేషన్ చూడంగానే నిజంగా వావ్ అనిపిస్తుంది కదా, సూపర్ ఉందండి. మంచిగా పళ్ళు కానీ బోర్డర్స్ కానీ హాఫ్ క్రీమ్ వైట్ మీద సూపర్ కాంబినేషన్లో వచ్చింది. ఇందులో మనకి స్వాన్ అండ్ పీకాక్ the డిజైన్తో కంప్లీట్గా జరీ వీవింగ్ ఇచ్చారు. అండ్ మళ్ళా ఈ బోర్డర్కి ఇప్పుడు మిడిల్ ఏదైతే ఉందో దాని చుట్టూతా ఫోర్ సైడ్స్ కూడా డిఫరెంట్ ఆఫ్ ఇట్లా లీవ్గా మనకి జరీ లైన్స్ అయితే వచ్చినాయి. సేమ్ అదే కాన్సెప్ట్ని మనకి బోర్డర్లో కూడా అయితే హైలైట్ చేశారండి. అండ్ మనకి శారీలో మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో ఇది మనకి జరీ కాంబినేషన్లో డీర్ తోటి మీనా వీవింగ్ లాగా హైలైట్ అయితే చేశారనమాట. చూసారా బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇంకా కంప్లీట్గా మీకు కాంట్రాస్టే వస్తుందండి, ఇట్లా వస్తుంది. హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ పార్ట్. ఇందులో కలర్స్ చూడండి మంచిగా, ఇప్పుడు నేను చూపించిందే కాదు, మనకి బోర్డర్ అండ్ పళ్ళు కాంబినేషన్ అయితే సేమ్ కలర్ ఉంటుంది. శారీలో బాడీ పార్ట్ మాత్రం మనకి కలర్ చేంజెస్ అయితే అవుతాయి. ఇందులో టోటల్ వచ్చేసరికి మీకు 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుందండి. సో 6 కలర్స్ కూడా అయితే మీకు సెట్ వైజ్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. లేదు మాకు పలానా పర్టికులర్లీ ఈ కలర్ నచ్చిందండి ఇది డెలివరీ చేస్తారా అంటే సింగిల్ది కూడా డెలివరీ చేస్తారు. కాకపోతే లిటిల్ బిట్ హోల్సేల్కి సెట్ వైజ్కి మనకి సింగిల్ శారీకి లిటిల్ బిట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటా అండి మనకి ప్యూర్ బెనారస్లోనే మనకి సాటిన్ విత్ మష్రూమ్ సిల్క్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ కూడా అయితే చూపిస్తున్నాను. వావ్, ఇది కూడా కలర్ అయితే సూపర్ ఉందండి, మంచి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ బెనారస్ అంటే అసలు మొన్నటి వరకు మనం చూసిన వేరు, ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నిజంగా అంటే మనకి చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఇంత క్యారీ ఆన్ చేయొచ్చు స్మూత్గా అన్నంత లైట్ వెయిట్ ఉంటున్నాయి. కంప్లీట్లీ కంఫర్ట్ ఫీల్ అండి. రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ శారీలో ఉన్న కలర్ ఏదైతే డిజైన్ ఉందో అది కూడా టూ సైడ్స్ మనకి చిన్న జరీ బోర్డర్స్ ఉంటాయి. ఇందులో మీకు జ్యువెల్ జరీ అండి, 1 గోల్డెన్ అండ్ 1 సిల్వర్ తోటి వస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న గోల్డెన్ జరీ బూటీస్ అయితే వస్తాయండి. బ్లౌజ్ చూసుకుంటే దీనికైతే మొత్తం ప్యూర్ మనకి బెనారస్ చిన్న చిన్న బుట్టి బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. ఈ విధంగా ఉంటుంది పళ్ళు కాంబినేషన్లో. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే చూపిస్తున్నాను ఒక్కసారి. కలర్ కాంబినేషన్స్ నిజంగా వావ్ అనకుండా ఉండలేం, అంత బాగున్నాయండి. మంచి కలర్స్ చూడండి, మనకి రెడ్, అంటే మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చినాయండి. కలర్ కాంబినేషన్స్ అంతా కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. ఇందులో కంప్లీట్లీ నేను చూపించేది ఏంటంటే డిజైన్స్ అయితే వన్ డిజైన్ చూపిస్తున్నాను. అదే మనకి షాప్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ ఉంటాయండి. అండ్ వెరైటీస్ కూడా మీకు ఇంకా చాలా రకాలు దొరికిపోతాయి. అవన్నీ వీడియోలో చూడడం మనకి ఇంపాసిబుల్ అవ్వదు కాబట్టి నేను ఒక్క డిజైన్ అయితే మాత్రం శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ అండి, మీకు ప్యూర్ ఇట్లా చినాన్ బేస్లో కావాలి, మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ ఉండాలి అనుకునే వాళ్ళకి సో ప్యూర్ చినాన్ బేస్లో అన్నమాట. ఇది కూడా అసలు శారీ అయితే మంచి డిజైనర్ వేర్ బొటీక్ అనే చెప్పాలి. చూడండి ఎంత బాగుంది. మొత్తం పళ్ళు కూడా రన్నింగ్ వస్తుంది, టజిల్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా ప్యూర్ బెనారస్ జాల్ మీద మీనా వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి మీకు ఇట్లానే ఉంటుందండి, మొత్తం వీవింగ్ బుటాస్ వస్తాయి. చాలా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది కట్టుకుంటే. ఇందులో కూడా కలర్స్ అయితే చూపిస్తున్నాను. మంచిగా బ్లూ అండ్ పింక్, నెక్స్ట్ వచ్చేసరికి మీకు మెహందీ గ్రీన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మీకు orange and maroon colour shade. టోటల్గా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తాయి. సో అస్సలు మిస్ అవ్వకండి మీకు, ఎందుకంటే ఇవంతా కూడా ప్రీమియం బెనారస్ కలెక్షన్స్ కాబట్టి నచ్చితే మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. సో నెక్స్ట్ ఏం చూపించాలి, ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. వావ్, ఏది చూసినా కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయండి శారీస్ అయితే. ప్యూర్ చినాన్ వస్తుందండి, మొత్తం ప్యూర్ చినాన్ విత్ మిర్రర్ వర్క్తో వస్తుంది అనమాట శారీ. చినాన్ మీద మంచి బ్రౌన్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియోలో బాగా కనిపిస్తుంది మంచి డార్క్గా. రిచ్ పళ్ళు వచ్చింది, పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. శారీ టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్ అండి, 3 ఇంచెస్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుంది. ఎంత బాగుందో బోర్డర్లో కూడా ఫ్లవర్ జరీ వీవింగ్ వచ్చింది. శారీ మొత్తం చిన్న చిన్న జరీ చెక్స్ వచ్చినాయి. ఆ చెక్స్ కూడా మీకు 3 లైన్స్ ఇట్లా, 3 lines straight, 3 lines sleeping line లాగా ఇట్లా మీకు డిఫరెంట్ వచ్చి దాంట్లో మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్టే వస్తుందండి, ఇట్లా సేమ్ డిజైన్ సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా డిఫరెంట్ చిన్న చిన్న సెట్టే వస్తుందండి, 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు ఉన్నాయి చినాన్ దాంట్లో. ప్యూర్లీ అండి, ఇది ప్యూర్ చినాన్ ఉంటుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి మీకు వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట బెనారస్లో. ఈరోజు వీడియోలో ఇంకా నేను దీంతో ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా వెరైటీస్ అయితే ఒక్కసారి మీరు ఇక్కడ చూడొచ్చు. బాక్స్లో తీసైతే చాలా ఐటమ్స్ పెట్టేశారు, కాకపోతే వీడియో అంత పెద్దది పెట్టినా మీకు బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని కొన్ని చూపిస్తున్నాను. ఒకసారి మీరు విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి అయితే, లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ మనకి క్రేప్ జార్జెట్ అండి, ప్రీమియం బెనారస్లో. అండ్ మనకి పళ్ళు కూడా మీనా రిచ్ పళ్ళు వస్తుంది, ఎందుకంటే కంప్లీట్గా మొత్తం చూసారా మీనా ఏదైతే ఉందో అదంతా వీవింగే. బ్లౌజ్ అయితే బుటాస్ వస్తాయండి, హ్యాండ్స్కి మొత్తం చిన్న చిన్న మీనా బుటాస్ జరీ బుటాస్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా జాల్తో పాటు మీనా వీవింగ్ వస్తుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, మీకు ఆరెంజ్ అండ్ మనకి గ్రేప్ వైన్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి. కంప్లీట్గా 4 కలర్ కాంబినేషన్ సెట్ వైజ్ వస్తుంది. సో ఎందుకు మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు అడుగుతున్నారు, సింగిల్ పీసు అడుగుతున్నారు, ఫెస్టివల్ కావాలి కదా అని. నార్మల్గా అయితే వీళ్ళు అసలు సింగిల్ పీసెస్ ఇవ్వరు, ఎందుకంటే ఫెస్టివల్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి. సో సింగిల్ పీస్ కావాలంటే కూడా ఇస్తామని చెప్పామన్నారు ఈరోజు వీడియోలో. మంచి ఆఫర్ అండి. సో బెనారస్లో అసలు ఎవరు డేర్ చేయరు, ఎందుకంటే ఒకటి నచ్చింది తీసుకుంటారంటే సెట్ మిగిలిపోతుంది అని చెప్పేసి. కానీ మన ఛానల్ వ్యూయర్స్ అయితే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు. సో పర్టికులర్లీ మీకు ఈ కలర్ నచ్చినా, ఏ కలర్ నచ్చినా, ఏ కలర్ నచ్చినా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని సింగిల్ పీస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, సెట్ వైజ్ అయినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైస్ డీటెయిల్స్ మళ్ళీ చెప్పలేదు అడగకండి, కొంతమంది చెప్పమంటున్నారు, కొంతమంది చెప్పొద్దు అంటున్నారు. సో నేను రెండు టాలీ చేసుకుంటే చెప్పకపోవడం బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కొంచెం వాళ్ళకి కూడా ఎంతో కొంత మార్జిన్ వేసుకొని సేల్ చేయాలి కదండి, ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో నేనైతే ప్రైజెస్ రివీల్ చేయట్లేదు. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని డిస్ప్లేలో మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి నెంబర్స్, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. సో ఈ వీడియోలో మంచి ఆఫర్ తీసుకొచ్చేసాను కదా, నచ్చితే మాత్రం అందరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.